వెనకట ఒక రాజుగారు ప్రజా దర్బార్ నిర్వహిస్తుండట. ప్రజా దర్బార్ నిర్వహిస్తా ఉంటే రెండు మంచి కొత్త కత్తులు తెచ్చి వాళ్ళ సైన్యాధిపతి బహుకరించిండు. కత్తులు బాగున్నాయని దాన్ని తీసి ఇట్లా ఇట్లా అని మంచిగా దాన్ని నూరునెట్ చేసి చూస్తా ఉండి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి చూస్తున్నట్టు రాజుగారు. చూడంగా చూడంగా ఏమైంది, ఆ తిప్పేటప్పుడు ఆయన రాజుగారి ఆ కత్తి చిట్కన వేలికి తనగానే తెగిపోయి కింద పడ్డదట. చిట్కన వేలు కింద పడి రక్తం కారుతుంది. మరి అక్కడున్న మంత్రి, ఆ రాజుగారి మంత్రి అన్నాడట, రాజుగారు ఏది జరిగినా అంతా మన మంచికే జరిగింది అన్నాడట. రాజుగారికి కోపం వచ్చిందట, నా ఏళ్ళు తెగిపోయింది నేను రక్తం గారి బాధపడుతుంటే వీడేమో అంత మంచికే అనబట్టే ఏ వీడిని లోపలేసేది జైలు అన్నాడట. అయితే రాజుగారు చెప్పే పాపం భట్లందరూ వచ్చిండ్రు, ఆ మంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టారు. సరిగా ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత రాజుగారు ఎప్పుడు ఆయనకు వేటకు వెళ్ళుడు అలవాటు. ఓసారి వేటకు పోయింది. వేట చేసుకుంటప్పుడు అడవిలో రాజుగారికి ఒక చిన్న కుటీరం కూడా ఉండేది. వేట అంతా చేసుకొని చేసుకొని వచ్చి అలసిపోయి ఆ కుటీరంలో అడవిలో పండుకున్నాడు. అడవిలో కూడా రకరకాల జాతులు మనుషులు ఉంటారు కదా, తెగలు, గిరిజన జాతుల వాళ్ళు, ఆ అడవిలో ఉండేటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం పండుగకు వాళ్ళు ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. సో ఆ తిరుగుతూ తిరుగుతూ ఆ జాతి వాళ్ళు రాజుగారిని వాళ్ళ ఉత్సవాల్లో ఏంటంటే ప్రతి సంవత్సరం పండుగకు నరబలి ఇవ్వాలి. ఈ రాజుగారిని చూస్తారు, మంచిగా గట్టిగా ఉన్నాడు, ఎత్తు పొడువు అజం మంచి రాజా, ఎట్లా బాగుంటాడు కదా, అరే ఈయన మంచిగా ఉన్నాడు, ఈయన దొరికిండని చెప్పి రాజుగారిని పట్టుకొని పోయిందిగా. పొద్దుగాలు చేయాలి, సాయంత్రం మంచిగా మంగళ స్నానం చేపిస్తుంటారు రాజుకు. మంగళ స్నానాలు అన్ని మంచిగా చేసిగా బలిచ్చే ముందు అన్ని తయారు చేస్తున్నట్టు రాజును. సో వాళ్ళ ఆచారం ఏంటంటే ఎవరినైతే బలిస్తారో ఆయనకు అంగవైకల్యం ఉండొద్దు, అన్ని మంచి కాళ్ళు చేతులు ఏళ్ళు బరాబర్ ఉంటేనే ఇయ్యాలన్నట. అయితే అన్ని ఎత్తుకుతురట. ఎత్తుకుతే ఆయనకు చిట్కనే వెళ్ళలేదు. అరే ఈ చిట్కనే వెళ్ళలేదని బలి ఇయ్యద్దని చెప్పి అంతా తయారు చేసినాక చూసి ఏ నువ్వు పనికిరావు పోనే కొట్టిరట. ఆ రాజు బతుకు జీవుడా అని రాజ్యానికి వచ్చిండు. అప్పుడు ఆలోచనలు పడ్డాడట, నిజంగా మా మంత్రి గారు ఎంత దూరదృష్టితో చెప్పిండు, అంతా మన మంచికే అన్నాడు, నిజంగా నా ఏలుముంటే ఇయ్యాల నేను ఆయన బలైపోతుంది కదా, నేను బతికిపోయినా అనుకొని ఏ ఆ మంత్రి గారిని మంచిగా మంగళ స్నానాలు చేయించి ఆయన మంచిగా తయారు చేసి పట్టుకురా పోండి అన్నాడట. సో ఆ మంత్రి గారిని మంచిగా అంతా స్నానం గినం చేసి పట్టుకొస్తుంటే ఆయన భయపడ్డాడట మంత్రి, మళ్ళీ ఎందుకు పిలిచిండు, మళ్ళీ ఏమన్నా చేస్తాడా ఏంది నన్ను, ఇప్పుడే ఇన్ని రోజులు జైలు వేసి అని భయపడుకుంటూ పోయిండట మంత్రి గారు. పోగానే రాజుగారు అన్నారట, మంత్రి గారు నువ్వు ఆ రోజు ఎట్లా అన్నావో ఏమన్నావో కానీ నేను నిజంగానే నువ్వు అన్నదే నిజమైంది, గిట్ల గిట్ల అయింది, లేకపోతే నేను సచ్చే పోదుంటి, నేను ఈ రాజ్యానికే రాకపోదు, మీ కనబడకనే పోదుంటి. ఇవాళ అది ఏ ముహూర్తాన్ని అన్నావు కానీ నువ్వు అన్నదే మంచిదైందయా, నాకు నా మంచికే అయింది అని అన్నాడు. అని నేను తప్పయింది నాది, నువ్వు ఆ రోజు నువ్వు అట్లా అంటే నా మనసు నొచ్చుకొని నిన్ను జైల్లో పెట్టినా, నువ్వేమనుకోకు, నాది తప్పయింది అని రాజుగారు మంత్రిని అన్నాడట. మంత్రి అన్నాడట, రాజుగారు నిజంగా అది నా మంచికే అయిందని మంత్రి అన్నాడట. అగో నీ మంచికి ఎట్లా అయిందా అని రాజు అడిగిండట. రాజుగారు వేటకు పోయేటప్పుడు నీ ఎంబడ నేను రాకపోదునా, నీ ఏళ్ళు మంచిగా లేదని నన్ను బలిస్తురు కదా, ఏమన్నా జైల్లో ఉన్నా కనుక నేను కూడా బతికిపోయినా నా మంచికే అయింది అన్నాడట. ఇప్పుడు ఏదైనా మనం మీరు జర ఉత్సాహం పొందాలని చెప్పిన వేరేం లేదు, ఏదైనా మన మంచికే అయింది. ఇవాళ ప్రజలు కూడా అన్ని ఆలోచన చేస్తున్నారు, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది, మంచి చెడు అర్థమైతుంది. ఇంకా 2 నెలలే అయింది కాదే. మొన్న కర్ణాటకకి ఎవరో వచ్చారు నా దగ్గరికి, వాళ్ళతో అదొకటి ఇదొకటి ఏదో మాట్లాడుతూ ఉంటే, మాట్లాడుతుంటే మీ దగ్గర ఎట్లుంది భయ్ పార్లమెంట్ ఎలక్షన్లో అని అడిగిన. ఆడ కూడా కాంగ్రెస్ గెలిచింది కదా అన్న, మా దగ్గర మొత్తం పాస్ పాస్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. 8 నెలల వాళ్ళు గెలిచి 5 గ్యారెంటీలన్నీ ఆగమైపోయినాయి. ఇప్పుడు ఎవడు కాంగ్రెస్ పార్టీకి మా దగ్గర ఓటేసేటట్టు లేడు అన్నాడు. ఎందుకు అన్న, పొద్దున్న దాకా అసలు కరెంటే ఉండదట రైతులకు, మొత్తం మోటార్లు కాలుతాయట, వాళ్ళు ఆ హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదన్నా. మా దగ్గర 28 ఎంపీలు ఉంటే 20కి పైన ఇలా బీజేపీ గెలిచేటట్టుంది తప్ప కాంగ్రెస్ వాడు గెలిచే పరిస్థితి లేదు, జనంకు ముక్కులకు వచ్చిందన్న అన్నారు.